నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీస్ వద్ద కలువాయి నాయి బ్రాహ్మణ కాలనీలో ఇంటి స్థలాలు పొందిన మహిళలు ఆందోళనకు దిగారు. క్రిస్టియన్ మతం తీసుకున్న ఓ వ్యక్తికి ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికేట్ ఎలా ఇస్తారని తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజును మహిళలు నిలదీశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తహసీల్దార్ ఆఫీస్ వద్ద కలువాయి నాయి బ్రాహ్మణ కాలనీలో ఇంటి స్థలాలు పొందిన మహిళలు ఆందోళనకు దిగారు. క్రిస్టియన్ మతం తీసుకున్న వ్యక్తికి ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికేట్ ఎలా ఇస్తారని తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజును మహిళలు నిలదీశారు. వివరాల్లోకి వెళితే కలువాయికి చెందిన రేవూరు యానదయ్య మే నెల 20వ తేదీన ఎస్సీ మాల కుల ధృవీకరణ పత్రం కోసం తహసీల్దార్కు దరఖాస్తు చేసుకున్నాడు. అయితే గ్రామానికి చెందిన కొందరు మహిళలు యానాదయ్య క్రిస్టియన్ మతం పుచ్చుకుని ఉన్నాడని అతనికి మంజూరు చేయవద్దని వారు చెప్పారు. కానీ తహసీల్దార్ బుధవారం యానాదయ్యకి ఎస్సీ కుల ధృవీకరణ పత్రం మంజూరు చేశాడు. విషయం తెలుసుకున్న మహిళలు కార్యాలయానికి చేరుకుని ఆందోళన చేపట్టారు. ఆ వ్యక్తి ఆ సర్టిఫికేట్ అడ్డం పెట్టుకుని మాపై ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారని తహసీల్దార్ వద్ద మహిళలు వాపోయారు.
మాది కలువాయి గ్రామం, 1వ వార్డు. నా పేరు మంచా రాజేశ్వరి. మేము గత 2 నెలలుగా ఎంఆర్ఓ చుట్టూ చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి రేవూరు యానాదయ్య ఇబ్బంది పెడుతున్నాడని ఎంఆర్ఓ గారికి మొర్ర పెట్టుకుంటూ తిరుగుతూ ఉంటే నేను మీకు ఆడవాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పినాడు. మేము కలెక్టర్ ఆఫీసుకు పోయాము, ఆర్డీఓ ఆఫీసుకు పోయాము. అంతా చేసి ఆర్డీఓ మేడం కానీ కలెక్టర్ కానీ ఎంత చెప్పినా అతను రేవూరు యానాదయ్య అనే ఒక వ్యక్తికి దొంగ సంతకాలు రెండో సచివాలయము ఈఆర్ఓ చేత పెట్టించి ఒక్క పేపర్ మీద మూడో సచివాలయము ఈఆర్ఓ చేత పెట్టించినాడు. మేము ఎంత ఏడుకుంటున్న ఆడవాళ్ళం వచ్చి ఇబ్బంది పెడుతున్నాడని ఎంత చెప్పినా వినకుండా మా తహసీల్దారు, మా కలువాయి మా తహసీల్దారు ఆడవాళ్ళమని కూడా పట్టించుకోకుండా అతని కాడ లంచం తీసుకున్నాడో ఏం చేశాడో ఎంత తీసుకున్నాడో మాకైతే తెలీదు. నేను న్యాయపరంగా నడుచుకుంటానను చెప్తూ మాకు ఇప్పుడు చాలా అన్యాయం చేసి రెండో సచివాలయం వాళ్ళ చేత సంతకాలు పెట్టించి ఒక్క పేపర్ మీద మాత్రమే మూడో సచివాలయము ఈఆర్ఓ చేత పెట్టించి అతనికి కులము సర్టిఫికేట్ అనేది మంజూరు చేయబడినది.
అతను ఏ కులస్తుడు, ఏ కులం సర్టిఫికేట్ ఇచ్చారు?
అతను క్రిస్టియన్స్. ఇప్పుడు ఎస్టీ అని సర్టిఫికేటు ఇప్పటికిప్పుడు మాకు ఇవ్వను, నేను న్యాయం చేస్తాను, నీకు న్యాయం చేస్తాను, ఆడవాళ్ళకి అన్యాయం చేయను, నాకు 2 నెలల రిటైర్మెంట్ ఉండేది, మీరేం నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా, నేను మీకోసం కోరికాడతానని మమ్మల్ని నమ్మించి మేము అతను చెప్పింది మేము వింటూ మేము రోజు వస్తూ పోతూ వస్తూ పోతూనే ఉన్నాం ఆయన మీద నమ్మకంతో. ఇప్పటికిప్పుడు ఆయనకి ఎస్టీ అని కులం సర్టిఫికేటు ఇప్పటికిప్పుడే ఇచ్చి అతను ఆ సర్టిఫికేట్ తీసుకొని చర్చికి పోయి ఆ యేసు ప్రభు దయ వల్ల నాకు సర్టిఫికేటు వచ్చిందని చెప్పుకుంటూ అందరికీ సంబరాలు చేసుకుంటూ ఉంటే మేము వచ్చి అడిగితే మా కలువాయి తహసీల్దార్ గారు ఏమీ సమాధానం చెప్పకుండా ఒక చెట్టులాగా కూర్చొని
వచ్చింది అని ప్రార్థన చేస్తాం. లేడీస్ కానిస్టేబుల్ పిలిపించి
మేము ఎప్పుడన్నా వస్తా మీరు బయటికి పోండి, మీరు గేట్ దాటుకోండి, నేను అన్యాయం చేయను, నేను అన్యాయం చేయను అని మాకు చెప్తూ ఇప్పుడు ఇటువంటి తహసీల్దారు ఏ మండలానికి కానీ మాకు కానీ వద్దు, మాకు కానీ వద్దు. ఇప్పుడు అతను మాకు ఏం సమాధానం చెప్తారు? మేమందరం ఇక్కడే ఉన్నాం, మేము అన్ని ఆధారాలు చూపించాము, సార్ దగ్గరికి అన్ని తీసుకెళ్ళాము, అన్ని చూపించినాము, వీడియోలు కూడా తీసి చూపించినాము, దీనికి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి సార్ మా దగ్గర.
వీడియోలు కూడా ఎంఆర్ఓ కూడా పంపించాము ఆ వీడియోలు.
ఇన్ని చేసినా కానీ అతను ఎందుకు కులం సర్టిఫికేట్ ఇచ్చిండో కారణం మాకు చెప్పాలి. అంతవరకు మేము పోం. మాకు న్యాయం చేయాలి, మాకు ఇబ్బందికరంగా ఉంది, మాకు న్యాయం చేయాలి. ఆయనకి లేదంటే మాకు ఇక్కడ ఉండే మా
లేకుంటే మాకు కూడా ఆ సర్టిఫికేట్ ఇయ్యమను.
బీసీలందరికీ
ఆ స్థలం
ఎవరు ఇక్కడ ఉండే వాళ్ళం మేము ఆడవాళ్ళం బీసీలం కదా, మాకు కూడా ఎస్సీ ఎస్టీలను సర్టిఫికేటు మంజూరు చేసి అందరికి కూడా పుణ్యం కట్టుకొని ఇటువంటి తహసీల్దారు ఏ మండలంలో కానీ ఉండకూడదు. ఇటువంటి దొంగ సంతకాలు పెట్టిన తహసీల్దారు వచ్చి మేము ఎన్నో ఆక్రమించుకున్నారు సార్, మాకు ఇబ్బందికరంగా ఉంది సార్, అది ఇది జరుగుతుంది సార్ అంటే నేనా వచ్చేదా, నేను రాకూడదు, నేను రాకూడదు అని మాకు చెప్తూ అతనికి ఫేవర్గా ఇప్పటికిప్పుడు ఎందుకు చేస్తున్నాడు?
20 ఎకరాలు ఉన్న
చేపల చెరువు కూడా ఉంది సార్, ఎన్ని చెప్పాము సార్ మేము ఇంకా అయినా కానీ ఎంఆర్ఓ గారు చేసేసిండు.
ఉంటుందని
ఇప్పటికిప్పుడే ఇద్దరు ఈఆర్ వాళ్ళ చేత పెట్టేయాల్సినంత అవసరం ఏమి చెప్పు? ఇద్దరు
ఆర్డీఓ మేడంకి అసలు నేను పెట్టనని చేయనని.
మొన్న కలువాయికి ఆర్డీఓ మేడం వచ్చింది కదా కలువాయిక, అప్పుడు మా అయ్యా 20వ తేదీ సంతకాలు పెట్టించి ఇప్పటికిప్పుడు
సేవ్ చేస్తా, మినిమైజ్లో పెట్టు, మినిమైజ్లో పెట్టు. చెప్పమ్మా.
కొట్టేసి కొట్టేపిచ్చి మరీ సంతకాలు
కొట్టేపిచ్చి ఇప్పటికిప్పుడు సంతకాలు పెట్టించి 4 గంటలకి 5 గంటలకి సర్టిఫికేట్ ఇచ్చిండు.
ఇప్పటికి ఇప్పుడు గంటలో గంట లోపల ఎంక్వైరీ ఎప్పుడు చేశారు?
అది ఎంక్వైరీ చేసామంటుండ్రు కానీ చేసింది చేయలే.
గంట లోపలే ఎంక్వైరీ చేసేసి
ఒక గంట లోపల సర్టిఫికేట్ ఇచ్చేస్తారా మీరు చెప్పండి సార్?
ఎంక్వైరీ గంట కల్లా చేసి సర్టిఫికేట్
ఒక గంటకి అప్పటి నుంచి అవి కొట్టిపిచ్చేసి ఇప్పుడు మూడో సచివాలయం ఈఆర్ఓ చేత ఒక్క గంటకి అతన్ని బెదిరించి సంతకాలు పెట్టించి గంట లోపల అతన్ని సర్టిఫికేట్ అందించింది సార్. మా బాధ ఎవరికి మొర పెట్టుకోవాలి సార్ చెప్పండి సార్ మీరు?
మాకు పట్టాలు ఇచ్చి ఇప్పుడు 6 సంవత్సరాలు అయింది.
మాకు పట్టాలు ఇచ్చి 6 సంవత్సరాలు అయితే ఆ పట్టాలని ముట్టుకుంటా ఉంటే
ఆ పట్టాల కాడికి ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ చూసిందిలే. ఆ రేకులు వేసిండు, కరెంటు లాగిండు, అన్ని లాగిండు.
ఏది చేయలే. ఆ స్థలంలో కూడా కొద్దిగా నాలుగు బ్యాన్స్ మట్టం కూడా వేసిండ్రు, అది కూడా వీడియో తెచ్చి చూపించున్నాం.
రిటైర్డ్ అయిన ఎంఆర్ఓ సంతకాలు.
రిటైర్ అయిన ఆయన సంతకాలు.